ఓకే.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు మరి కమిషనర్ ఆఫీస్ దగ్గర ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు స్పందన అని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిందే ఈ రోజు ఇక్కడ కూడా జరుగుతూ ఉంది, కొనసాగుతూ ఉంది. ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఈరోజు మండే పెట్టడం జరిగింది. దానికి మొన్న ఫ్రైడే మేము వెళ్ళి మాయా బజార్ కానీ, గతంలో వెళ్ళిన సంగడిగుంట కానీ ఒకటే చెప్తున్నాం, దీనికి అక్కడ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, దాన్ని తీర్చండి, ఎంత తొందరగా అయితే అంత తొందరగా. ఎందుకంటే అది ఫైనల్ స్టేజ్ లో ఉంది. You have responsibility to do that. ఇక్కడ కమిషనర్ గారు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే స్థానికంగా ఉన్న డిప్యూటీ మేయర్ కానీ, ఎవరైనా కూడా, కార్పొరేటర్ గారు ఎవరున్నా కూడా వాళ్ళని ప్రజా సమస్యలే, ప్రజా సమస్యలు తీర్చడానికే మనం ఉన్నాము కాబట్టి అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ బాధ్యతని వాళ్ళు నిర్వర్తించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మీరు చూస్తున్నారు, నేను మొన్న కూడా చెప్పాను, మాయాబజార్ మైనార్టీలకి అక్కడ రోజువారు కూలి, రోజు అక్కడ వ్యాపారం జరిగితేనే ఇంట్లో జరిగే విధంగా ఉంటుంది. ఏ పరిస్థితి చేశారంటే వాళ్ళకి ఇష్టమైనంత వరకు ఎప్పుడంటే ఎప్పుడు వాళ్ళు ఇల్లు అనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే ఈ రోజు కడదాంలే, ఎవరు పట్టించుకునే వాళ్ళే అనుకుంటున్నారు. ఏదో వాళ్ళు ఇబ్బంది పెట్టి మీరు ఏం సంతోషం పడ్డా నాకు అర్థం కావట్లేదు. ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు వాళ్ళ బద్వా అంటే వాళ్ళ ఆర్తనాదాలు విని చేసి మీరు నాశనం అవుతారు తప్ప ఇంకేం ఉండదు. ఎందుకంటే కడుపు కాలిన వాడికి తెలిసిద్ది ఆ కష్టం ఏంటో, మీలాగా మేడల్లో ఉండే వాళ్ళకి తెలీదు. ఈరోజు ఆ పరిస్థితికి తీసుకుని రావద్దు. మీకు ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నుంచోడానికి పది మంది తోడు ఉండాలి కానీ అందరూ తిట్లు విని అందరి మధ్యలో ఉండకుండా చేసుకునే పరిస్థితి తీసుకొని రాకండి. మాయా బజార్ని కంప్లీట్ చేయండి, ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంప్లీట్ చేయండి. ఈ రోజు మేము గ్రీవెన్స్ ఇచ్చాం, ఈ రోజు మేము ఇక్కడ వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చాం. రేపటి రోజు మీరు చెయ్యకపోతే ధర్నాకు దిగుతాం. ఏంటి మీరు చేసేదాకా అక్కడే ఉంచుతాం. మాకు అసలు ఏం కష్టం లేదు, ఇబ్బంది ఏం లేదు. ప్రజా సమస్యలే మాకు లక్ష్యం, ప్రజా సమస్యలు తీర్చడమే మా మా ధ్యేయం, మా పార్టీ, మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ధ్యేయం. అలాగే సంగడిగుంట పద్నాలుగో వార్డు, అక్కడ కూడా ఒకటి రెండు మూడు లైన్లు, మరి అక్కడ కూడా రోడ్స్, డ్రైన్స్ డ్రైన్స్ వేశారు కానీ రోడ్స్ ఏమో చిప్స్ వేసి వదిలేశారు. అక్కడ మసీద్ ఉంది, అక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా నమాజ్కి వెళ్ళే ఇది. మరి ఎందుకు తెలుగుదేశం వాళ్ళకి మైనార్టీలు అంటే పడదో నాకు అర్థం కావట్లేదు. మైనార్టీలు వైసీపీకి ఓటేశారనా మీరు పర్టికులర్ గా మైనార్టీ ఏరియాలను ఎంచుకొని వాళ్ళని ఇబ్బంది పెడదామని చూస్తున్నారు? మీరు రోడ్లు వేయక ముందు మీ కాంట్రాక్టర్ని అడగండి ఎన్ని రోజులు అంటే మీ కాంట్రాక్టర్ ఏమైనా మీకు ఇంటర్ ఏమంటారు ఇది ఇవ్వలేదేమో, కమిషన్ ఇవ్వలేదేమో, అందుకోసమే మీరు ఆపుతున్నారేమో అనుకుంటున్నాం మేమైతే. అంటే అలాంటి డౌట్లు వచ్చేలా చేస్తున్నారు మీవన్నీ.
అలాగే పీకలవాగు పీకలవాగు కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంప్లీట్ చేయండి. ప్రజల నుంచి ఒక విన్నపం, ప్రజల నుంచి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గతంలో ముస్తఫా గారు ఏం చేశారు, గతంలో ముస్తఫా గారు ఏం చేశారని ఇదే వింటున్నాను. నిజంగా గతంలో ముస్తఫా గారు పీకలవాగు కంప్లీట్ చేశారయ్యా. పీకలవాగు దాదాపుగా రెండు మూడు కిలోమీటర్లు ఉంటే కంప్లీట్ చేశారు. ఒక జీరో పాయింట్ నాకు తెలిసి అర కిలోమీటర్ ఏదో ఆగింది, అది చేయండి. ఎన్నిసార్లు ముస్తఫా గారు ఏం చేశారు గతాన్ని ఎందుకు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మీరున్నారు చేయండి. అలాగే అక్కడున్న డ్రైన్స్ ని కానీ లేకపోతే అన్ని కంప్లీట్ చేయమని అడుగుతున్నాం. మరి అదే పరిస్థితి మళ్ళీ సంగడిగుంట దగ్గర మీరు ఒకవేళ చేయకపోతే, ఏమి యాక్షన్ తీసుకోకపోతే ఇక్కడ ఉన్న అధికారుల్ని ప్రతి ఒక్కరిని కూడా మేము శాంతియుతంగా ప్రతి ఒక్క ధర్నా చేస్తాము. ఎవరికి ఇబ్బంది కాకుండా, ఎవరికి కష్టం కాకుండా మేము ధర్నా చేస్తాము. ఒకవేళ మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఎంక్రోచ్మెంట్స్ పొన్నూరు రోడ్ మీద ఒక బాబు చనిపోయాడు, నిజంగానే బాధాకరం. అక్కడ నిజంగానే ఏం చెప్పాలంటే ఎంక్రోచ్మెంట్స్ చాలా ఉన్నాయి, దాన్ని తొలగించాలి, చేయాలి. అక్కడ విపక్షాలు ఎందుకు? వీడు నా వాడు, వాడు నా వాడు కాదని విపక్షాలు ఎందుకు? సమానంగా చేస్తే అందరికి చేయాలి, లేకపోతే ఎవరికి చేయకూడదు. లేకపోతే ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు వాళ్ళకు కూడా సమాధానం చెప్పండి. మీరు పనిచేసేటప్పుడు అట్లీస్ట్ దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి ప్రజలకి. మనం గెలిచింది ఎందుకు? ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేకపోతే ఎందుకు మనం ఆ పొజిషన్ తీసుకోవడం ఎందుకు? మనం ఎందుకు ఆ పొజిషన్ ఉండటం ఎందుకు? నిజంగానే నజీర్ గారి దగ్గరికి వెళ్తే ఒక మాట అన్నారంట, ఎందుకు అలా అన్నారో అర్థం కావట్లేదు నాకు కూడా. మీ వల్లే చనిపోయారు, మీరు ఇలా పెట్టడం వల్లే అని. ఎక్కడో ఇటు పొన్ను బిఆర్ స్టేడియం దగ్గర ఏమో వాళ్ళ ఇవి ఉంటే, షాపులుంటే అక్కడెక్కడో చనిపోయిన ఆ అబ్బాయి గురించి ఎలా చెప్తారు? చేస్తే అందరికీ చెయ్యండి, చేయలేకపోతే గచ్చుపుగా ఉండండి. మరి ఇక్కడ స్థానిక ఉన్న టౌన్ ప్లానింగ్ వాళ్ళకు కూడా అంటున్నాం, విపక్షాలు చూడకండి, అందరూ సమానంగానే చూడండి. ఓటేసి గెలిచారు, గెలిచిన తర్వాత మీ బాధ్యత ప్రజల సమస్యలు తీర్చడం, నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళకు కూడా అందుబాటులో ఉండటం, నియోజకవర్గంలో అందరికేమో సమాంతరమైన న్యాయం చేయటం ఒకటి మా నాన్నగారు ముస్తఫా గారి దగ్గర చూసి నేర్చుకోమని చెప్పి ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
మేడం.
మేడం, ముస్తఫా ముస్తఫా గారి ఇంటి దగ్గరే మేము రోడ్లు వేసాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్తఫా గారు ఏం చేయలేదని నజీర్ గారు ఒక ప్రెస్ మీట్లో అన్నారు.
ఎక్కడండి నాకు చూపించండి ఒకసారి, ముస్తఫా గారి ఇంటి దగ్గర రోడ్లు ఎక్కడ వేయించారు నాకు తెలియదే, నేను చూడలేదే. మా ఇంటి దగ్గరనే మంగళదాస్ నగర్ మూడో లైను, ఒకసారి వచ్చి నజీర్ గారిని మా ఇంటి దగ్గరని సందర్శించి వెళ్ళమని చెప్పండి. అంత అవసరం ఏం లేదండి. మేము మాకు దేవుడి దయ వల్ల మా కోసం స్పెషల్ గా ఎమ్మెల్యే గారు రోడ్డు ఎక్స్ ఎమ్మెల్యే గారి కోసం ప్రేమ చూపించి రోడ్లు వేయించాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళని అసలు మేము చెప్తుంది ఏంటి, ప్రజా సమస్యలు తెలుసుకుంటారా బాబు అంటే గతంలో ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు ఇదే మాట. ఏంది ఇది? ఏమి మీ డెవలప్మెంట్ అనేది మేము ఎంతవరకు చేయగలేమో మేము చేసాము. ఇప్పుడు మీరేం చేస్తారో చెయ్యండి. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా మా ప్రభుత్వంలో మేము పెట్టినవియే, మీరు కొత్తగా పెట్టింది ఏం లేదు. ఏమైనా పెట్టుకుంటే షిల్ట్ వర్కులు పెట్టుకుంటున్నారు, లేకపోతే ఏమైనా ఐదు లక్షల లోపల పెట్టుకున్నారు, పది లక్షల లోపల పెట్టుకుంటున్నారు, అంతే తప్ప మీరు కొత్తగా వచ్చి మీరేమీ పెట్టలేదు. మీరేదో చెప్తున్నారు. మరి అలాగే ఆ మీరు చూసే మూడు వంతెనలు నిజంగానే బాధాకరం. మూడు వంతెనల గురించి చెప్పుకోవడం బాధాకరం. ఈ రోజు సరే అది చేసింది సెంట్రల్ గవర్నమెంటే, రైల్వే డిపార్ట్మెంటే చేసింది, కరెక్టే, కాదనట్లేదు. ఆ టైంలో జీఎంసీ వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకొని మీరు కూడా మీ పనులు చేసుకోవచ్చుగా. మేం చేసాం మేం చేసామని భుజాలు అక్కడికి వచ్చామో అబ్బో మేము ఎగిరేసుకున్నారే. ఈ రోజు వర్షం పడినప్పుడు అక్కడ రండి, రావడం చేత కాదు కానీ మాట్లాడటం మాత్రం చేత ఇద్ది. ముస్తఫా గారు అట్లీస్ట్ ఆ రోజు మీలాగా ఐదు కోట్లు ఏదో ఖర్చు వేస్ట్ గా ఖర్చు పెట్టలేదు. ఆయన ప్రజా డబ్బులు అంటే కొంచెం విలువ ఉంది, ప్రజా డబ్బుల్ని కరెక్ట్ గా వాడే ఇది ఉంది. మీలాగా డబ్బులు ఏదో ఏదో ఖర్చు పెట్టేశాం, ఐదు కోట్లు ఖర్చు పెట్టేశాం చేసేసాం అని చెప్పుకోలేదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అక్కడ నుంచున్నారు, నుంచొని ఆయన ఎదురుగా ఇచ్చేశారు కానీ మీలాగా చేయలేదు. దయచేసి ఈ పది సంవత్సరాలు పది సంవత్సరాల మాట తీసేసి ఇప్పుడు మీరేం చేస్తారో చెప్పండి, ఏం చేయగలుగుతారో చెప్పండి. నేను ఇచ్చిన ప్రతి క్వశ్చన్ కి మీరు ఆన్సర్ గా ప్రజలకు చేసి పెట్టండి.
మేడం, స్థానిక ఎమ్మెల్యే మీ ప్రత్యర్థి వాళ్ళ పార్టీ మహిళలతో అసభ్యంగా మాట్లాడుతూ సోషల్ మీడియా హల్చల్ అవుతున్నారు. మీ దృష్టికి వచ్చిందా?
వచ్చిందంటే అది ఎందుకంటే మీరు చూస్తున్నారు ప్రతి social media is very fast going. మనం అనుకుంటాం గానీ ఎక్కడ ఆగదు, ఆగలేదు. నిజాన్ని ఆపలేరు, అబద్ధాన్ని కూడా ఆపలేరు. ఏదో మీరు చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం గాని చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఆడవాళ్ల గురించి కానీ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న పత్తిపాటి పుల్లారావు గారు గాని ఎలా మాట్లాడారు మీ అందరికి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసు ఏ మాట మాట్లాడారు. నిజంగా నా నోటి నుంచి చెప్పాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే ఒక ఆడదాన్ని నేను కూడా. ఈ రోజు ఆ వీడియో కూడా మరి ఎందుకు వీళ్ళు ఈ విధంగా వ్యవహరిస్తున్నారో వీళ్ళు అంటే దీని గురించి ఏదో ఏ అవి మాకు అవసరం లేదు, ఆ వీడియో ఏదో వచ్చింది సర్క్యులేట్ అవుతుంది, మాకు రాజకీయ లబ్ధి పొందాల్సిన అవసరం లేదు. మేము ప్రజలు ప్రజల్ని ముప్పు పొందాం అనుకుంటున్నాం కానీ మీ మీద ఏదో ఆ అబద్ధపు మాటలు లేకపోతే అబద్ధపు వీడియోలు చేసి.